Welcome to G R G T V. ప్రస్తుతం మనం jupaka గ్రామంలో ఉన్నాం. జూపాకలో సమ్మక్క సారక్క జాతరకు భక్తులు చాలా రద్దీగా రావడం జరిగింది. ఒకసారి చూడండి, ఈ ఏర్పాట్లు చూస్తే చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. అంటే వాటర్ ఫెసిలిటీ కానీ, అంటే నూతన కమిటీ ఏర్పడింది, దానికి చైర్మన్ గా అపరాధ సాయి గారు దానికి చైర్మన్. ఒకసారి సాయి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. నమస్తేనా సాయి గారు, చెప్పండి ఎట్లా ఉంటది, అంటే ఈ ఈ దేవత యొక్క ప్రత్యేకత ఏంటి, ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి చెప్పండి ఒకసారి.
నమస్తే అన్న. medaram తర్వాత ఇది ఒక అరవై సంవత్సరాల పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై నుంచి వెళ్ళి మా జూపాకల medaram తర్వాత రెండో జాతర, ఇది రెండో స్థానంలో ఉంటుంది. మాకు డెవలప్మెంట్ లేక ఆగిపోయింది, కానీ గత నాలుగు నాలుగు జాతరల నుంచి వెళ్ళి కొద్దిగా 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 డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. ఈసారి పోయినసారి కన్నా బ్రహ్మాండంగా ఉంది. ప్రణవన్న మాకు సపోర్ట్ ఇచ్చి టికెట్ ఇచ్చిండు మన చైర్మన్గా.
ఓకే,
పాలక వర్గంతో కలిసి అందరితోటి మేము దగ్గరుండి అందరం కలిసికట్టుగా congress ప్రభుత్వం ఉండి కమిటీ మెంబర్స్ అందరం కలిసి సమ్మక్క జాతరను విజయవంతం చేసినాం. దాంతోపాటు హెల్త్ క్యాంపస్, వాటర్ ఫెసిలిటీ, రవాణా ఫెసిలిటీ, ఎలక్ట్రిసిటీ, ట్రాన్స్పోర్ట్ ప్రతి ఒక్కటి ఏ ప్రాబ్లం లేకుండా మాకు అన్నిటికీ ప్రణవన్న సపోర్ట్ ఇచ్చిండు. పని చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినాం. ఎంతమంది అంతకుముందు లక్ష యాభై వచ్చేది, రెండు రెండు పైన రెండు లక్షల పైన వచ్చారు. అయినా కూడా ఏ ప్రాబ్లం కాకుండా యాభై మంది వాలంటీర్స్ కానీ అందరి సహకారంతో కానీ M R O sir, M P D O sir, police సిబ్బంది, సిఐ సార్ వచ్చిండు, ఆర్ఐ సార్ వచ్చారు, అందరితోటి కలిసి మేము పనిచేసుకున్నాం. జాతర సక్సెస్ అయింది, మాకు ఏ ప్రాబ్లం లేదు.
Thank you అన్న.
భక్తులు ఎక్కువగా ఉండడం వలన కొంచెం భక్తులు
ఎట్లా?
సమ్మక్క సారలమ్మకు జై.
స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు ఆ వీడియోస్ అన్ని యూట్యూబ్ ఛానల్లో సమ్మక్క సారలమ్మ జాతర jupaka ఛానల్ పైన వీడియోస్ రావడం జరుగుతుంది.
నా పేరు సదానందము. మా గ్రామము పోతిరెడ్డిపేట. పోతిరెడ్డిపేట గ్రామస్తులు సుమారుగా పదిహేను వందల నుంచి రెండు వేల మంది జనాభా. యాభై సంవత్సరాల నుంచి వెళ్ళి jupaka అనే గ్రామములో సమ్మక్క సారలమ్మని ప్రతిష్టాపన చేసిన సంధి మేము ఇక్కడికే రావడం జరుగుతుంది.
భక్తులకు మనవి, మీరు ఉండి కానుకలు మీరు మీ ప్రసంగాన్ని ఉండివేయాలని కోరుతున్నాము.
మా కోరికలు ఏవైతే ఇలవేల్పు సమ్మక్క సారలమ్మ కోరుకున్న కోరికలు అన్ని కూడా మాకు నెరవేరుస్తున్నాయి.
ఎవరికి చేతుల ముందు ఇవ్వద్దు.
భక్తుల విశ్వాసం కూడా అదే. నా పుట్టు వెంట్రుకలు కూడా ఇక్కడనే తీయడం జరిగింది. మా ఊరు వాళ్ళందరూ కూడా ఇక్కడికే రావడం జరుగుతుంది. అనేక ప్రాంతాలలో సమ్మక్క సారలమ్మ వెలిసినప్పటికీ మరి ఈ జూపాకలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ యొక్క ఆ అమ్మవారి యొక్క వెలిసిన యొక్క ప్రతిష్టకు అద్భుతమైనటువంటి మహిళ మహిమలు ఉన్నాయని చెప్పకనే మన ఈ భక్తులను చూస్తేనే మనకు తెలుస్తుంది.
దర్శనం దర్శనం చేసుకున్న భక్తులు తొందరగా బయటికి పోవాలని మనవి. ఇంటి నుండి ఎవరు కూడా ఇంటి ఉండదు.
కాబట్టి ఇంకా దీన్ని మునుముందు ఎక్కువ దీన్ని డెవలప్ చేసి కమిటీ వాళ్ళు ప్రభుత్వము చొరవ తీసుకొని, ఎందుకంటే సమ్మక్క సారలమ్మ ఇలవేల్పు ప్రతి కుటుంబంలో ఉంటది కాబట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలి.
మునుపు ఎన్నడూ లేని విధంగా అన్ని ఏర్పాటు చేసిన మన చైర్మన్ అమర
ఇంకా దీన్ని పటిష్ట చేయాలి. కమిటీ నిర్వాహకులు అద్భుతంగా చేస్తున్నారు. ఇంకా చేయవలసినటువంటి అవసరం ఉందని కోరుకుంటూ అమ్మవారి యొక్క ఆశీస్సులు భక్తులందరిపైన ఉండాలని కోరుకుంటూ జై సమ్మక్క సారలమ్మ.
అన్ని ఏర్పాటు చేసిన మన చైర్మన్
ఏళ్ళ
మేము యాభై ఏళ్ళ బట్టి ఇక్కడికే వస్తున్నాం.
మొక్కుకున్న మొక్కులన్నీ కూడా
ఈ ఆట ఇక్కడ మేము మొక్కలన్నీ ఇక్కడనే పెట్టుకుంటున్నాం. నాకు మంచిగా జరుగుతుంది దాన్ని.
ఇంకా ఇది మంచిగా మంచిగా చేయాలి.
ఇంకా మంచిగా చెయ్యాలి, మంచిగా జరగాలి దాన్ని.
ఆ, మంది కూడా చాలా మంది వస్తారు.
ప్రతి ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తాను.
భక్తులకు స్వాగతం సుస్వాగతం.
కోటిరెడ్డిపాటి నుంచి ఇక్కడికే వస్తాను. మా కొడుకు ఎట్టుకెళ్తుందో ఇక్కడే తీసిన సదానందం.
దర్శనం చేసుకున్న భక్తులు తొందరగా బయటికి పోవాల్సిందిగా కోరుతున్నాం.
పోతిరెడ్డిపేట మా ఊరు.
మా ఊరు పోతిరెడ్డిపేట.